నమస్తే అండి, నా పేరు భాస్కర్ రెడ్డి. మాది చిన్నపరిమి. మేము మొక్కజొన్న 5 ఎకరాలు సాగు చేస్తున్నాం. ఎమర్జెన్సీ కంపెనీ వాళ్ళదే రివైవ్ అనే గుళికలో గురించి చెప్దామని నేను వాడింది వాడంది తేడా గమనించాను. లక్ష్మీప్రియ తెనాలి షాపు వారిని అడిగితే సుబ్బారెడ్డి గారి అడ్వైజ్ ప్రకారం ఈ రివైవ్ గుళికలో వాడాము. ఎమర్జింగ్ కంపెనీ అండి. అయితే మొదటిసారి ఎరువు వాడిన తర్వాత రెండోసారికి గుళికలు వాడాము. రివైవ్ కంపెనీ 5 కేజీలు ఎకరానికి. షాపు వారిని అడిగితే తేడా గమనించవచ్చు అని నమ్మకంగా చెప్పారు. అందుకని వాడాము. వాడితే తేడా మనం గుంపు మనకి కొట్టొచ్చినట్టు కనపడుతుంది. వేరు కానీ కండ దృఢంగా ఉంది, మొక్క పురుగు లేదు. అది ఈ కొంచెం పూర్తిగా కొట్టొచ్చినట్టే కనపడుతుంది. దీనికి దానికి వాడని దానికి వాడిన దానికి తేడా మనం గమనించవచ్చు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ గుళికలు వాడొచ్చని నేను అనుకుంటున్నాను. పరిమిలో కూడా ఒక 100 ఎకరాలకో 200 ఎకరాలకో ఇచ్చారంట. నేను లేటుగా వాడాను కాకపోతే, అయినా కానీ నాకు రిజల్ట్ బాగుందనిపించింది.